మావోయిస్ట్ పార్టీకి భారీ ఎదురుదెబ్బ తగిలింది సార్. మావోయిస్ట్ అగ్రనేత అండ్ మోస్ట్ వాంటెడ్ హిడ్మా ఎన్కౌంటర్లో చనిపోయారు. హిడ్మా అనేక ఎన్కౌంటర్లలో ఇప్పటివరకు త్రుటిలో తప్పించుకున్నారట సార్. ఆపరేషన్ కగార్ భయంతో ఆయన శ్రీలంక పారిపోయే క్రమంలో ఎన్కౌంటర్లో చనిపోయారు అన్నది మనకున్న సమాచారం సార్. అసలు హిడ్మా ప్రత్యేకత ఏంటి సార్? హిడ్మా మరణంతో నక్సలిజం అంతమవుతుంది అనుకోవాలా?
అంటే హిడ్మా ఎన్కౌంటర్ కాంటెక్స్ట్ ఒకటి మనకు ప్రాధాన్యత. ఈ కాంటెక్స్ట్ ఏంటి? ఆల్రెడీ మావోయిస్ట్ పార్టీ అగ్రనేతలు అంతమయ్యారు, including party general secretary.
Yes
Communist పార్టీస్లో highest position general secretary. So Nambala Keshavarao alias BR Dada అంటారు. అతను వరంగల్ ఎన్ఐటిలో చదువుకున్న విద్యార్థి. సో శ్రీకాకుళం జిల్లా అతను అంతమయ్యాడు. మీకు పార్టీ జనరల్ సెక్రటరీతో పాటు పార్టీ సెంట్రల్ కమిటీ మెంబర్స్, ఇప్పుడు మీకు రాజశేఖర రెడ్డి ప్రభుత్వ సమయంలో చర్చలకు వచ్చిన సుధాకర్ లాంటి వాళ్ళు చాలా పార్టీలో పొలిట్ బ్యూరో సెంట్రల్ కమిటీలో ఉండే హయ్యెస్ట్ లెవెల్లో ఉండేటువంటి వాళ్ళే ఎన్కౌంటర్లలో ఎలిమినేట్ అవుతున్నారు. రెండవది, చర్చలు కొంతమంది మావోయిస్ట్ అగ్రనేతలు లొంగిపోతున్నారు కూడా. ఇప్పుడు దానికి ఉదాహరణ పార్టీ సెంట్రల్ కమిటీ మెంబర్స్ ఇద్దరు లొంగిపోయారు. ప్రామినెంట్ సింగర్ మల్లోజుల వేణుగోపాల్ అని, మల్లోజుల కోటేశ్వరరావు కిషన్జీ బ్రదర్. అలాగే మీకు ఆశన్న అని తక్కలపల్లి వాసుదేవరావు అలియాస్ ఆశన్న లొంగిపోయారు. ఇద్దరు కూడా సెంట్రల్ కమిటీ మెంబర్స్, ఇద్దరు కూడా టాప్ లీడర్స్. అందువల్ల ఒకవైపు ఏమో భద్రతా బలగాల అఫెన్సివ్ పెరిగింది, దాంతో మావోయిస్ట్ అగ్రనేతలే ఎన్కౌంటర్లలో పోతున్నారు. రెండో వైపు ఏమో పెద్ద ఎత్తున మావోయిస్టులు లొంగిపోవడం కొత్త కాదు. అడపాదడపా దళం సభ్యులు, దళం కమాండర్లు ఇట్లా వాళ్ళు లొంగిపోతుంటారు. కానీ పార్టీలో ఐడియాలజికల్గా ఎక్కుపై 40 ఏళ్ళు 30 ఏళ్ళు పార్టీలో పనిచేసినటువంటి సెంట్రల్ కమిటీ స్థాయి నేతలు కూడా బయటకు వచ్చేసి లొంగిపోతున్నారు. ఇది రెండవ పరిణామం. మూడో పరిణామం, ఈ లొంగిపోవటానికి కూడా కారణము చాలా సందర్భాల్లో అనారోగ్యంతో లొంగిపోతారు, లేదా అంతర్గత విభేదాల వల్ల, వ్యక్తిగత విభేదాలే కావచ్చు, ఇతరత్ర లొంగిపోతారు, లేదా కుటుంబ సభ్యుల ప్రెషర్, ఇలా రకరకాల కారణాల రీత్యా లొంగిపోతారు. కొంతమంది దారి తప్పి కూడా పార్టీకి ద్రోహం చేసి కూడా లొంగిపోయి తర్వాత యాంటీ మావోయిస్ట్ ఆపరేషన్స్లో సెక్యూరిటీ ఫోర్సెస్కు పావులుగా మారిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు ఆ లొంగిపోతున్న వారు అది కాదు. ఇప్పుడు మీకు ఆశన్న కానీ, మీకు మల్లోజుల వేణుగోపాల్ కానీ, వీరు ఒక ఐడియాలజికల్ స్టాండ్ పైన పార్టీ డివైడ్ అయి ఉంది. మావోయిస్ట్ పార్టీ ఇప్పుడు వాళ్ళు వాళ్ళ బయటకు వచ్చాక వాళ్ళు మాట్లాడుతున్నది చూసినా, ఈవెన్ నంబాల కేశవరావు అలియాస్ బిఆర్ దాదా బతికున్న సమయంలోనే పార్టీలో ఒక చర్చ మొదలైంది. ఇక మనము సాయుధ పోరాటాన్ని వదలాలి అని హైయెస్ట్ డిసిషన్ మేకింగ్ బాడీలో ఈవెన్ నిర్ణయం జరిగింది. అది కింది వరకు సర్క్యులేట్ చేసి అభిప్రాయాన్ని తీసుకొని మనము బయటికి రావాలి, ఇక సాయుధ పోరాటం సాధ్యం కాదు అనే అవగాహనకు వచ్చామని కూడా చెప్పారు. లేదు, అలాంటిదేమీ లేదని మరో వర్గం చెప్తుంది. అంటే క్లియర్గా పార్టీలోనే సాయుధ పోరాటం ఉండాలా వద్దా, వదలాలా అనే అంశం పైన ఒక సీరియస్ ఐడియాలజికల్ డివిజను డిబేట్ నడుస్తున్న సమయంలో ఈ హిడ్మా ఎన్కౌంటర్ జరిగింది. ఇది మొదటి ప్రాధాన్యత, అంటే కాంటెక్స్ట్ ఆఫ్ the encounter. ఇప్పుడు ఏది జరగకుండా ఓన్లీ హిడ్మా ఎలిమినేట్ అవుతే ఒక రకంగా ఉంటుంది. సో ఒక కీలకమైన సమయంలో అసలు బయటికి ఆయుధాలు వదిలివేయాలి, సాయుధ పోరాటం విడనాడాలి అని పార్టీలోనే ఒక వర్గం బలంగా వాయిస్ వినిపిస్తున్న సమయంలో మావోయిస్ట్ పార్టీ అఫీషియల్ లైన్ మాత్రం ఇంకా సాయుధ పోరాటాన్ని కొనసాగించాలి అంటున్న సమయంలో సాయుధ పోరాట వార్ఫేర్లో దిట్టైన హిడ్మా ఎన్కౌంటర్ అయ్యాడు. ఇది మొదటిగా కాంటెక్స్ట్. రెండవది హిడ్మాకున్న ప్రత్యేకత. హిడ్మాకున్న ప్రత్యేకత ఏంటంటే ట్రైబల్ ఐడెంటిటీ. ఇప్పుడు ఈ మావోయిస్ట్ మూమెంట్లో కూడా, నక్సలైట్ మూమెంట్లో కూడా మీకు బయటి ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు వెళ్ళి ఛత్తీస్గఢ్లో లేకుంటే ఒరిస్సా, ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో, దండకారణ్య ప్రాంతంలో, ఆదివాసీ ప్రాంతాల్లో పనిచేస్తుంటారు. ఇప్పుడు నంబాల కేశవరావు కావచ్చు, మల్లోజుల వేణుగోపాల్ కావచ్చు, తక్కలపల్లి వాసుదేవరావు కావచ్చు, మల్లోజుల కోటేశ్వరరావు కావచ్చు, ఆ మేరకు వస్తే ఇంకా ముందుకెళ్తే కొండపల్లి సీతారామయ్య కావచ్చు, ముప్పాల లక్ష్మణరావు గణపతి కావచ్చు, వీళ్ళెవరూ కూడా ఆదివాసీ ప్రాంతంలో పుట్టి పెరిగిన ఆదివాసీ బిడ్డలేం కాదు. సో వీరు రకరకాల అర్బన్ ఏరియాస్లో మూమెంట్స్లో మావోయిస్ట్ పార్టీతో అట్రాక్ట్ అయ్యి రంగంలోకి దిగిన వాళ్ళు. కానీ హిడ్మా అలా కాదు. Hidma son of the soil, అంటే ఏ ఆదివాసీ ప్రాంతాలను అయితే మావోయిస్టులు తమ కేంద్రాలుగా మార్చుకొని ఏ ఆదివాసీల జల్ జంగల్ జమీన్ అనే నినాదాలకు ఎత్తుకొని ఆదివాసీ బిడ్డల్ని మావోయిస్ట్ కార్యకలాపాల్లో ఇన్వాల్వ్ చేస్తున్న సమయంలో ఆ సన్ ఆఫ్ the soil అంటే అక్కడి బిడ్డ, ఆదివాసీ బిడ్డ ఇతను. సో అందువల్ల హిడ్మాకున్నటువంటి అంటే పార్టీ సెంట్రల్ కమిటీ స్థాయికి వచ్చిన బస్తార్ ప్రాంత ఆదివాసీ ఈయన ఒక్కడే. సో అందువల్ల మీకు ఆ లోకల్ రూట్స్ అనేవి చాలా కీలకం. ఎందుకంటే ఆ ప్రాంతం బాగా తెలిసి ఉంటుంది, అక్కడ ప్రజలతో చాలా దగ్గర సంబంధాలు ఉంటాయి.
ఆదివాసీ యూత్ను మావోయిస్ట్ పార్టీకి అట్రాక్ట్ చేయడంలో కూడా కీలక పాత్ర పోషిస్తారు. ఇప్పుడు బయట నుంచి వచ్చి ఇన్స్పైర్ చేయడం కన్నా తమ ఆదివాసీ బిడ్డే అంటే ఆ ఇన్స్పిరేషన్, ఆ అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందుకే మీకు ఆపరేషన్ కగార్లో కూడా, ఈవెన్ కర్రెగుట్ట ఆపరేషన్లో కూడా చాలాసార్లు హిడ్మా చుట్టుముట్టారు. ఇక ఏ మూమెంట్ అయినా హిడ్మా దొరకవచ్చు అని వచ్చింది, కానీ హిడ్మా దొరకలేదు. సో ఆయన అనేక 26 ఇన్సిడెంట్స్లో మావోయిస్టుల దాడుల్లో ప్రధానమైనటువంటి పాత్ర, ఇంక్లూడింగ్ 76 మంది సిఆర్పిఎఫ్ పర్సనల్ని అంతం చేసినటువంటి 2010 ఇన్సిడెంట్లో, 2013లో congress నేతలు కొంతమంది అంతమైనటువంటి ఇన్సిడెంట్లో, ఆ తర్వాత బీజాపూర్ ఇన్సిడెంట్లో, ఇలా అరౌండ్ 26 ఇన్సిడెంట్లు ఇన్వాల్వ్ అయినా కూడా ఇప్పటికీ సెక్యూరిటీ ఫోర్సెస్కు అంతుచిక్కని వ్యక్తిగా, మావోయిస్ట్గా మిగిలాడు. అందుకే ఇలా మీరు పత్రికల్లో మోస్ట్ వాంటెడ్ మావోయిస్ట్ అని రావటానికి కారణం అది. ఆయన ఇప్పుడు ఒక ఆయన దగ్గర ఆయనకు సన్నిహితంగా పనిచేసి తర్వాత మావోయిస్ట్ పార్టీని వీడినటువంటి వారు, ఇంక్లూడింగ్ ఆయనను పార్టీలోకి అట్రాక్ట్ చేసిన వ్యక్తి కూడా బయట చెప్పింది ఏంటంటే వెరీ డిసిప్లిన్డ్ మావోయిస్ట్ సోల్జర్ అని. చాలా ఉదయం 4 గంటలకే లేచి ఫిజికల్ ఫిట్నెస్ పైన బాగా రిబెల్స్కు, తిరుగుబాటుదారులకు ఫిజికల్ ఫిట్నెస్ పర్ఫెక్ట్గా ఉండాలని చెప్పేవాడు. అలాగే వ్యక్తిగత డిసిప్లిన్ ఉన్నటువంటి వ్యక్తి. దాంతోపాటు హిడ్మా ఆదివాసీ బిడ్డైనా కూడా రోజు ఉదయాన్నే 4 గంటలకు లేచి న్యూస్ అంతా ఫాలో అయ్యేవారు. సో బాగా చదువుకునేవాడు కూడా అని కూడా వార్తలు వస్తున్నాయి. అంటే అధ్యయనం కూడా చేసేవాడు, కేవలం గెరిల్లా పోరాటమే కాదు అని. అందుకే పార్టీ సెంట్రల్ కమిటీ వరకు కూడా వచ్చాడు. కేవలం మిలిటరీ యాక్టివిటీలోనే కాకుండా పార్టీ మావోయిస్ట్ పార్టీకి ఉన్న ఆర్గనైజేషనల్ యాక్టివిటీలో కూడా ఉన్నాడు. ఆయనతో పనిచేసిన వాళ్ళు బయట చెప్పింది ఏంటంటే ఒక రాష్ట్ర డీజీపీకి ఉండే సెక్యూరిటీ కన్నా ఎక్కువ ఉంటుంది అని హిడ్మాకు. అంటే హిడ్మా చుట్టూ ఒక భద్రతా వలయం ఉంటుంది. అంటే మావోయిస్ట్ పార్టీ అగ్రనేతలు ఎవరికైనా ఉంటుంది, అందులో హిడ్మాకు కూడా ఒక పెద్ద భద్రతా వలయం. ఎందుకంటే నిన్న అరెస్ట్ అయిన వాళ్ళు, దొరికిన వాళ్ళలో కూడా హిడ్మా పర్సనల్ సెక్యూరిటీ గార్డ్స్ కూడా ఉన్నారని వచ్చింది. అంటే సయాన తానే ఆయుధం పట్టుకొని పోరాడడమే కాకుండా తన చుట్టూ ఒక అత్యంత క్రమశిక్షణ కలిగిన, లాయల్టీ కలిగిన, మిలిటరీ యాక్టివిటీస్లో అనుభవం కలిగిన క్యాడర్ ఉంటుంది అని, అంత సెక్యూరిటీ ఉంటుంది, అంత ఇన్ఫార్మల్ నెట్వర్క్ ఉంటుంది అని. హిడ్మా ఎక్కడికి వెళ్ళినా ఆయనకు పూర్తి సమాచారం ఉంటుంది సెక్యూరిటీ భద్రతా బలగాల కదలికలపైన. ఎందుకంటే స్థానిక ఆదివాసీ కనుక అక్కడ ప్రజలతో కూడా ఉండేటువంటి సంబంధాలు ఉంటాయి. అందువల్ల దాంతో పాటు Hidma is a specialist in guerrilla operations, అంటే మిలిటరీ ఆపరేషన్స్. అంటే ఇన్సర్జెంట్ గ్రూప్స్కు ఐడియాలజికల్ యాక్టివిటీ, ఆర్గనైజేషనల్ యాక్టివిటీతో పాటు మిలిటరీ యాక్టివిటీ ముఖ్యం. ఇప్పుడు మీకు ప్రధాన స్రవంతిలో డెమోక్రటిక్ మెయిన్ స్ట్రీమ్లో ఉన్న కమ్యూనిస్ట్ పార్టీస్కి అవసరం లేనిది మావోయిస్ట్ పార్టీకి అవసరం ఉన్నది ఏంటంటే ఈ మిలిటరీ యాక్టివిటీ. ఎందుకంటే వారు సాయుధ పోరాట కార్యక్రమంలో ఉన్నారు కనుక, సాయుధ పోరాటంలో ఉన్నారు కనుక గెరిల్లా యాక్టివిటీ, మిలిటరీ యాక్టివిటీ చాలా కీలకం. So Hidma is an expert in the military activity. అందుకే పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీ, మావోయిస్ట్ సాయుధ కార్యకలాపాలను నడిపేటువంటి పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీకి బెటాలియన్ 1, ఫస్ట్ బెటాలియన్కు నాయకత్వం వహిస్తాడు. సో మోస్ట్ డ్రెడెడ్ బెటాలియన్గా దీనికి పేరు. సో అందువల్ల మిలిటరీ యాక్టివిటీలో కూడా ఆయన చాలా పెద్ద ఎక్స్పర్ట్ అంటారు. సో అందువల్ల కాంటెక్స్ట్ చాలా కీలకమైంది. తర్వాత ఆయనకున్న వ్యక్తిగతమైన రోల్ యాజ్ ఎ పార్టీలో ఉన్నటువంటి స్థాయి, ఆయనకున్నప్పుడు నేను చెప్పిన ప్రత్యేకతలన్నీ కూడా చాలా కీలకం. అందువల్ల హిడ్మా దొరకడం అనేది, హిడ్మా ఎన్కౌంటర్లోనే నిజంగా చనిపోయాడు, అప్పుడు ప్రజా సంఘాలు ఆరోపిస్తున్నాయి నిజంగా చనిపోలేదు, ఆయన పట్టుకొని అంతం చేశారని.
Yes sir.
ఈ ఆరోపణ చాలా సందర్భాల్లో మనకు వస్తుంది. సో అది అందువల్ల హిడ్మా ఏ రకంగానైనా హిడ్మా అంతం కావడం అనేది మావోయిస్ట్ పార్టీకి ఒక తీరని దెబ్బ. అందువల్ల ఈ ఆపరేషన్ డెడ్ లైన్లు పెట్టి ఎన్కౌంటర్లు చేయడం అనేది మనం కొత్తగా చూస్తున్నాం. అమిత్ షా చెప్పాను, నేను నవంబర్ 30 లోపల హిడ్మా ఎన్కౌంటర్ కావాలని డెడ్ లైన్ ఇచ్చామని. సో అంత ఫోకస్డ్గా యాంటీ నక్సల్ ఆపరేషన్స్, వాళ్ళ చర్చలకు సిద్ధమన్నా కూడా ప్రభుత్వం రెడీగా లేదు. మిలిటరీ చర్యల ద్వారా మాత్రమే మేము మార్చ్ 31, 2026 నాటికి మావోయిస్ట్ ముక్త్ భారత్ నిర్మిస్తామని congress ముక్త్ భారత్ నినాదం ఇచ్చారు గతంలో, ఇప్పుడు మావోయిస్ట్ ముక్త్ భారత్ నినాదం ఇచ్చారు. సో హిడ్మా దెబ్బ అంతం కావడము, పార్టీ అఖిల భారత నాయకత్వమే దెబ్బతినడము, పెద్ద ఎత్తున సరెండర్లు కావడము, ఇవన్నీ చూస్తుంటే security forces are nearing that goal. అంటే 31 మార్చ్ లోపల 2026 అంటే ఎన్ని 4 నెలలే ఉంది, మావోయిస్ట్ ఉద్యమమే లేకుండా చేస్తాం అనే స్థాయిలో మోడీ ప్రభుత్వం వెళ్తోంది. సో ఆ ప్రాసెస్లో మోడీ ప్రభుత్వ లక్ష్యాన్ని సాధించే దిశలో హిడ్మా అంతం కావడం అనేది ఒక పెద్ద అడ్వాంటేజ్ సెక్యూరిటీ ఫోర్సెస్కు, పెద్ద దెబ్బ మావోయిస్ట్ పార్టీకి.